దేశమును ప్రేమించుమన్నా నాలుగో తరగతి తెలుగు పాఠం సాధనా పత్రం 1. చదవడం, వ్యక్తపరచడం. గేయంలోని ఒత్తులేని పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణకి ఆనందం, రెండోది మంచి, మూడు దేశమును, నాలుగు మాటలు, ఐదు మేల్, ఆరు పాడి పంటలు, ఏడోది దారి, ఎనిమిది నువ్వు, తొమ్మిది పాటు పడవోయ్, పదోది తిండి. గేయంలోని గుణింతాక్షర పదాలను గుర్తించి రాయండి. అకారం మనిషోయ్, మంచి, తల, కలవాడు, మతము. ఆకారం మాటలు, పాడి, దారి, వాడేను, నాకు. ఇకారం తిండి, ఈకారం లన్నీ, ఉకారం నువ్వు, దేశమును, పెంచు. ఊకారం కూర్చి, పూని. ఎకారం పెట్టవోయి, చెప్పు, చట్టపట్టాల్. ఏకారం దేశము, మేల్, వాడే. గుణింత పదాలను గుర్తించి వాటిని ఉపయోగించి సొంతంగా వాక్యాలు రాయండి. దేశము, నా దేశం, భారతదేశము. మాటలు, పనికిరాని మాటల వల్ల సమయం వృధా. కలిగితే, సంపద కలిగితే దానం చేయాలి. మంచి, మంచి మార్గంలో అందరూ నడవాలి. ఆనందం, ఆనందం తగు మాత్రంగా ఉండాలి.
Like, share and subscribe the Teacher Work Online YouTube channel.